Hi.
Hey,
ఇది గుళ్ళో దొరికిన బ్లూ ప్రింట్. ఏంటది?
ఇది లిడార్ స్కానింగ్ మెషిన్. ఆ యాప్ ఓపెన్ చేయి.
ఓకే.
ఓకే, మనం అనుకున్నట్టు ఈ గుడి ఆర్కిటెక్చర్ అంత సింపుల్గా లేదు. It's very unique. ఇక్కడ చూడు, ఇదే గుడికి వెస్ట్. ఇక్కడ ఒక సొరంగం ఉన్నట్టు ఈ డివైస్ ఐడెంటిఫై చేసింది. ఈ రహస్య గది ఖచ్చితంగా గర్భగుడిలో ఉన్న కృష్ణుడి విగ్రహానికి కిందే ఉండాలి.
ఓ.
ఇప్పుడే కరెంట్ పోవాలా?